ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం.
ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు.
ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.
ఈరోజు ఆదివారం, మరి ఇంత చీకటిలో ఉండి మాట్లాడుతున్నాం. దీనికి ఒక కారణం ఉంది కనుక మీరు తప్పకుండా మా కోసం ప్రార్థన చేయాలా. ఈరోజు ఉదయకాలం మొదటి సంఘం కాడ ప్రార్థనను మేము కంప్లీట్ చేసుకొని రెండవ సంఘం కామనపల్లి గ్రామంలో మరి ప్రార్థన నడిపించడానికి బయలుదేరాం. మార్గం మధ్యలో చాలా పెద్ద చెట్టు మీరు ఇక్కడ చూస్తున్నారు. ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు వరకు ఉన్నది. తప్పించుకోవడానికి మార్గం లేదు, వెహికల్ పోతానికి మార్గం లేదు, నరకడానికి వీలు లేకుండా భయంకరంగా చెట్టు కింద పడడం జరిగింది. అటు సైడు రోడ్డు లేదు, ఇటు సైడ్ రోడ్డు, మధ్యలో పెద్ద అడవి, భయంకరమైనటువంటి అడవి. మరి ఇక్కడ గుర్రబర్రెలు కూడా వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు మా కోసం ప్రార్థన చేయండి. ఆల్రెడీ ముందట గుర్రబర్రెలు మమ్మల్ని చూసి పారిపోయినట్టుగా సమాచారాలు ఉన్నాయి. కాబట్టి మరి మీరు మా కోసం ప్రార్థన చేయండి. మా సహోదరుడు ప్రేమరాజు గారు అలాగే మా బృందం అంతా ఆటోలో కూర్చొని ఉన్నారు. కాబట్టి కొంచెం మా కోసం మీరు ప్రార్థన చేసి మరి ఈ ఇక్కడ గవర్నమెంట్ కూడా ఈ రోడ్లను పట్టించుకోవట్లేదు. చాలా భయంకరంగా ఉంది. ఇటు చెట్లు అంతెత్తి పెరిగినాయి, ఆటు చెట్లు అంతెత్తి పెరిగినాయి. ఏటు కూడా తప్పించుకునే పరిస్థితి లేదు. ఒక వెహికల్ ఇంకొక వెహికల్ కలిస్తే మాత్రం చాలా భయంకరమైన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. కాబట్టి కొద్దిగా మా పరిచర్య కొరకు ప్రార్థనలో పెట్టండి. ఈ రూట్లో గవర్నమెంట్ పట్టించుకొని ఈ రోడ్డు క్లియర్ చేయడానికి దేవుడు కృప చూపేలాగా, అలా మనసు కరిగేలాగా మీరు ప్రార్థనలో పెట్టవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాం.
విశ్వాస పోరాటములో ఎదురాయ శోధనలు, లోకాశల అలజడిలో సడలితి విశ్వాసములో. విశ్వాస పోరాటములో ఎదురాయ శోధనలు, లోకాశల అలజడిలో సడలితి విశ్వాసములో, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దీర్ఘశాంతము గల దేవా నా చేయి విడువక నడిపించితివి. దీర్ఘ గల దేవా నా చేయి విడువక నడిపించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెందితిని. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెందితిని. భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.